వాళ్ళు చేసినటువంటి అప్రజాస్వామికమైన పనులు మనం గమనించాం. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కేవలం అధికార పార్టీ నాయకులకే చెందింది కానీ సామాన్య ప్రజలకు మాత్రం చెందలేదని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కొత్తగా నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలు కోరినట్టుగా మార్పు కోరి మీరు కోరినందుకు మేము ఇప్పుడు అధికారంలోకి వచ్చాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారెంటీలను తూచా తప్పకుండా మేము అమలు చేస్తామని చెప్పేసి ఆ రోజు మేము ప్రచారంలో భాగంగా వీధి వీధి ప్రతి ఒక్క ఊరు తిరిగి మేము మాట చెప్పి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి రాగానే ఈ 6 గ్యారెంటీలను 100 రోజులు పూర్తి కాకముందే ఈ హామీలను నెరవేరుస్తామని చెప్పేసి మేము మాట ఇచ్చాం. ఆ మాట మీద కట్టుబడి ఈరోజు ప్రజాపాలనలో భాగంగా మీ ముందుండి దరఖాస్తు స్వీకరణ కార్యక్రమానికి మేము విచ్చేసాం. అలాగే ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ ఇది ఒకరోజు ముందుగానే మన ఉద్యోగులు మీ మీ గ్రామాలకు వచ్చి మీ మీ వార్డులకు వచ్చి ముందే వాళ్ళు టామ్ టామ్ చేసి అనేక సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా ఈ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా మీరు చేయాల్సిన అంశాలు ముందుగానే ఒకరోజు ముందే దరఖాస్తులను మీ మీ ఇంట్లోకి వచ్చేసి వాళ్ళు ఇచ్చి ఉద్యోగస్తులే మీకు వాళ్ళు సాయం చేసి అది దరఖాస్తు నింపే విధంగా వాళ్ళు చర్యలు చేపడతారు. మీరెవరు అధైర్యపడకండి. ఇందులో కేవలం 6 గ్యారెంటీకి సంబంధించిన అంశాలే ఉన్నాయి. మీకు ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కూడా తెల్ల పేపర్ మీద రాసి వేరే కౌంటర్ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క వార్డులలో కానీ గ్రామాల్లో కానీ మీకున్నటువంటి ప్రతి సమస్యను మీరు రాసి అక్కడ కనుక పొందుపరిస్తే మేము వాటిని కంప్యూటర్లో క్రోడీకరించి వాటిని మేము పరిశీలించే విధంగా తగు చర్యలు తీసుకుంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు కోరుకున్న పాలన వచ్చింది, ప్రజాపాలన. మీరు నమ్మిండ్రు, మీరు నమ్మి మాకు ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోనే 2 ముఖ్యమైన హామీలు గ్యారంటీలను మేము నెరవేర్చడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం, ఇదే విధంగా అనేక గ్రామాల్లో కూడా బస్సు సౌకర్యం లేదు కాబట్టి వాటిని పునరుద్ధరించే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకుంటుంది. అలాగే బస్సులను కూడా ఎక్కువ బస్సులను కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, ఆరోగ్య బీమా పథకం కింద ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనం 2 లక్షల ఆరోగ్యశ్రీ పథకం కింద పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ మెట్లెక్కలేని పరిస్థితుల్లో మీకు ఉచిత వైద్యం చేసే విధంగా ఆ రోజు మనకు ఆరోగ్యశ్రీ పథకం కింద క్యాన్సర్ జబ్బులు కావచ్చు, ఏ పెద్ద జబ్బులు వచ్చినా కూడా మీరు కార్పొరేట్ స్థాయిలో మీరు వైద్యం చేసుకోవచ్చు అనే లక్ష్యంతో వారు ఆ రోజు మనకు ఆరోగ్యశ్రీ పథకం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనకు ఆరోగ్యశ్రీ పథకం కింద, ఆరోగ్య బీమా పథకం కింద 10 లక్షల రూపాయలతోటి, ఎందుకంటే కాలక్రమేణా వ్యయం పెరిగింది, ఖర్చులు పెరిగినాయి కాబట్టి 10 లక్షలతోటి మీకు సరైన న్యాయం జరుగుద్ది. మీకు ఉన్నటువంటి జబ్బులకు వైద్యపరంగా మీకు 10 లక్షల రూపాయలు మీకు న్యాయం అవుతుందని ఏకైక లక్ష్యంతో మా ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ 6 గ్యారెంటీలు పొందుపరచడం జరిగింది. ఆల్రెడీ మేము ఈ 2 హామీలను నెరవేర్చడం జరిగింది. మీరందరూ ఒకటే, మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించిండ్రు. ఇప్పుడు మేము మీ కష్టాలను తీర్చే విధంగా ఈ 6 గ్యారెంటీలను మీ ముంగిట్లో, ఇంటి ముంగిట్లోకి వచ్చి మీ దరఖాస్తులను స్వీకరించి అదే విధంగా తొందరగా ఈ 6 గ్యారెంటీలను పట్టాలు ఎక్కే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. మా మిత్రుడు సోదరుడు సువర్ణం సోమయ్య గారు ఒక మంచి అంశాన్ని లేవనెత్తారు. ఈ అంశాన్ని మేము మొన్న వరంగల్లో మన రెవెన్యూ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది కలెక్టరేట్ ఆఫీసులో. అప్పుడే ఇది చర్చకు వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు మీకు ఏ అంశం ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అన్నిటినీ పొందుపరచ, ఇందులో ఉన్నటువంటి 6 గ్యారెంటీలు మాత్రం పొందుపరుస్తుంది కాబట్టి.